శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. May రెండు వేల ఇరవై ఐదు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, జాబ్ ప్రొఫెషన్లో ఉన్నవారికి, వృత్తులలో ఉన్నవారికి, వ్యాపారస్తులకి, ప్రేమ, దాంపత్య జీవితం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, ఆరోగ్యం, చివరిన రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి శుక్రగ్రహం ఈ మాసం అంతా కూడా మీనరాశిలో స్థితి పొంది ఉంటారండి. మీనరాశిలో శుక్రుడు బలవంతుడే, ఆరవ స్థానం. ద్వితీయ సప్తమాధిపతి కుజుడు ఈ మాసం అంతా ఒకటే ఒక రాశిలో ఉంటారు, కర్కాటకంలో ఉంటారు. కర్కాటక రాశి అనేది కుజుడికి కాస్త బలహీన రాశి. తృతీయ షష్టాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభాన్ని వదిలి మిథునంలో స్థితి పొందబోతున్నారు. అంటే ఎనిమిదవ స్థానాన్ని వదిలి తొమ్మిదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. ఈ యొక్క తులారాశి వారికి యువకారకుడు, కేంద్ర కోణాధిపతి, చతుర్థ పంచమాధిపతి శనైశ్వరుడు ఆరవ స్థానంలో స్థితి పొంది ఉంటారు. మరి లాభాధిపతి రవి చూస్తే రెండు రాశులు మారుతారు. ఒకటి మేషరాశిలో ఉంటారు పద్నాలుగు మే వరకు. తదనంతరం ఆయన ఏంటంటే అష్టమ స్థానానికి వస్తారు. పదిహేను మే నుండి నెల రోజుల పాటు అక్కడ స్థితి పొంది ఉంటారండి. తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి బుధగ్రహం మూడు రాశులు మారుతారు. మొదటిగా మీన రాశిలో ఆరవ తారీఖు వరకు ఉంటారు. ఏడవ తారీఖు నుండి ఇరవై మూడు వరకు మేషంలో ఉంటారు. ఇరవై నాలుగు నుండి ఆయన వృషభంలో స్థితి పొందబోతున్నారు. మూడు రాశులు మారుతూ ఉంటారన్నమాట. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. కేతు వచ్చి సింహరాశిలో కూడా ఎయిటీన్ ఇయర్స్ అయింది. రాహు కేతువులు సమసప్తకంలో ఎదురెదురుగా ఉంటారు కాబట్టి ఈక్వల్గా సో రాశులు మారుతూ ఉంటారు. రాహు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా పద్దెనిమిది నెలల్లో అంటే దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం పాటుగా కుంభరాశిలో రాహు కేతువు సింహంలో ఉంటారండి. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇక్కడ పంచమాధిపతి అయినటువంటి శనైశ్వరుడు శుక్రుడితో కలిసి రాశాధిపతి ఆరవ స్థానంలో ఉన్నారు. తొమ్మిదవ అధిపతి బుధుడితో కూడా ఉంటారండి. అంటే విద్యార్థులు కొంచెం దూర ప్రాంత ప్రయాణాలు, లాంగ్ ట్రావెల్స్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా అబ్రాడ్ కోసం కూడా ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు నెక్స్ట్ రాబోయే సెమిస్టర్ కోసము. కాకపోతే ఆల్రెడీ విదేశాల్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో కొంత డిస్టర్బ్డ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తొమ్మిదవ స్థానాధిపతి ఆరులో బలహీన పొందుతారండి. తర్వాత శత్రుక్షేత్రానికి కూడా వస్తారు కాబట్టి ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళి చదువుతున్న వారు కొంత డిస్ట్రాక్షన్ గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి you have to be very focused. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తాం అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది అక్కడ సక్సెస్ అనేది మీ వశం అవుతుంది చెప్పవచ్చండి. ప్రేమ విషయంలో చూస్తే సరదాగా ప్రయాణాలు చేస్తారు. ఎంటర్టైన్మెంట్ విషయాల్లో సో పాలు పంచుకోవడం జరుగుతుంది. కాకపోతే అనుకోకుండా సడన్గా డిసగ్రిమెంట్, చెప్పిన విషయాన్ని ఒప్పుకోకపోవడం, మిస్ అండర్స్టాండింగ్ చేసుకోవడం జరుగుతుందండి. ఎందుకనంటే ఇక్కడ రాహు కలిసి ఉన్నాడు.
అదేవిధంగా వ్యయాధిపతి బుధుడు శని కలయిక, ఇవన్నీ కలయిక వల్ల ఏంటంటే ప్రేమలో ఉంటారు. శుక్రుడు రిచ్గా బలంగా ఉన్నారు కాబట్టి, రాహుతో ఉన్నారు కాబట్టి, కానీ లేనిపోని డిసగ్రిమెంట్, యుగోనెస్ వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సో ప్రేమ అంటే రెండు మనుషుల సో కలయిక అంటే అంటే రెండు హృదయాల మధ్య వారి యొక్క ఫీలింగ్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇలాంటి వాటి మధ్యలో యుగోని కనుక తీసుకొచ్చి పెట్టారు అంటే కనుక ఇబ్బంది పడతారు. ఎందుకంటే రవి కూడా మీ యొక్క రాశిని చూస్తూ ఉంటారు, యుగో వస్తూ ఉంటుంది. So don't be egoish. మరి వృత్తిలో చూస్తే ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వృత్తి బాగానే ఉంటుందండి. వృత్తికి కోణంలో ఆరవ స్థానం నుంచి నాలుగు గ్రహాలు చూస్తూ ఉంటాయి. వృత్తి స్థానంలో మీకు కుజుడు ఉన్నాడు కాబట్టి డెబ్బై ఎనభై శాతం పాజిటివ్గానే ఉన్నా కొంత షార్ట్ టెంపర్ ఫీల్ అవుతూ ఉంటారు, అగ్రెసివ్నెస్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే కుజుడు వృత్తిలో మంచివాడే, కానీ కర్కాటక రాశిలో బలహీన రాశి, ఎనర్జీ కోల్పోయినట్టుగా ఉంటుంది. కొంతమంది మీ నైబర్స్, కొలీగ్స్ లీవ్ పెట్టడం వల్ల వర్క్ బర్డెన్ పెరుగుతూ ఉంటుంది, దానివల్ల కూడా అసహనం వస్తూ ఉంటుంది. సో కాబట్టి షార్ట్ టెంపర్కి గురి కాకండి. కానీ కొంతమంది ఏంటంటే IT, private, corporate రంగంలో ఉన్నవారు వారి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ తోటి ఎక్సలెంట్గా గ్రో అవుతూ ఉంటారు. మరి గవర్నమెంట్ జాబ్ పరంగా చూస్తే గవర్నమెంట్ వృత్తుల్లో ఉన్నవారు, అనాలిసిస్ చేస్తూ ఉండేవాళ్ళు, రీసెర్చ్ వృత్తుల్లో ఉన్న వారికి మాత్రం this is the best time అని చెప్పవచ్చు. ఆరవ స్థానం అంటే కాంపిటేటివ్, ఆరవ స్థానం అంటే కనుక డైలీ సర్వీస్. అందులో శని రాహు ఉన్నారు కాబట్టి ఉద్యోగంలో చిన్న చిన్న ఆఫీస్ పాలిటిక్స్ ఉంటాయి, గాసిప్స్ ఉంటాయి. అలాంటి వాటి వంటి వాటిలో పార్టిసిపేట్ చేయకండి. సో మీ గోల్స్, డ్రీమ్స్, డిజైర్స్ దాని తగినట్టుగా మ్యాప్, మ్యాప్ అంటే మ్యాసివ్ యాక్షన్ ప్లాన్. సో అవి వాటి మీద దృష్టి పెడుతూ ముందుకు వెళ్తే తులారాశి వారికి గురుగ్రహం కూడా నవమ స్థానంలోకి వెళ్తున్నారు, వస్తున్నారు కాబట్టి మీ యొక్క రాశి మీద దృష్టి పెడతారు కాబట్టి సో మీలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి పదిహేనో తారీఖు తర్వాత నుంచి. మీలో ఒక మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, మెచ్యూర్గా ఆలోచించగలుగుతారు, ఇవన్నీ కూడా ఉంటాయండి. మీరు అదృష్టం విషయానికి వచ్చే వరకు తొమ్మిదవ స్థానాధిపతి ఎవరయ్యా అంటే బుధగ్రహం. ఆరవ తారీఖు వరకు నీచపట్టి ఆరవ స్థానంలో ఉన్నారు. ఏడవ స్థానంలో ఇరవై మూడు దాకా ఉంటారు. అంటే ఏంటంటే శత్రుక్షేత్రంలో ఉంటారు. లక్కు కాస్త ఫ్లక్చుయేటింగ్గా ఉంటుంది, కొంచెం లక్కు తక్కువే అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే డిలే ఆఫ్ థింగ్స్, ఏదైనా మీరు అనుకున్న కార్యక్రమాలు కానీ పనులు కానీ కొంత స్లో ఫేస్లో జరుగుతూ ఉంటాయి, because బుధుడు వీక్ కాబట్టి. మరి తులారాశి వారికి వ్యాపారంలో చూస్తే సహజంగా వ్యాపారం అంటే బుధ గ్రహాన్ని చూస్తాం, ఏడవ స్థానం కూడా చూస్తాం. ఏడవ అధిపతి కుజుడు నీచలో ఉన్నాడు, బుధుడు మొదటి వారంలో బలహీనంగా ఉన్నాడు. మొదటి వారంలో మీరు పెట్టేటువంటి పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఎనర్జీ కానీ ఇవన్నీ కూడా పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. తర్వాత ఏంటంటే మెల్లిమెల్లిగా పికప్ అవుతారండి. రెండో వారం తర్వాత బాగానే ఉంటుంది. ఈ మాసంలో ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి కాబట్టి ఖర్చు కూడా మీకు కాస్త గోచరిస్తూ ఉంది కాబట్టి సో మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. శుక్రుడు రాహువు కలిస్తే కనుక లగ్జరీస్ కోసం కూడా ఖర్చు పెడుతూ ఉంటారు, ఎంటర్టైన్మెంట్ కోసం కూడా ఖర్చు పెట్టే అవకాశం బలంగా కనబడుతూ ఉంటుంది. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే మ్యారిటల్ స్టేటస్లో గురుగ్రహము ఒక పాజిటివ్ థింగ్ ఏంటంటే తొమ్మిదవ స్థానానికి వెళ్తున్నారు.
లైఫ్ పార్ట్నర్తో ప్రయాణాలు చేయడం కావచ్చు, కొంత ఒత్తిడిగా కూడా ఉంటుందండి వైవాహిక జీవితంలో. రాశి మీద దృష్టి పెడుతూ ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి మీరు ఎదుటి ఎదుటి వారితో, లైఫ్ పార్ట్నర్తో తెలివిగా పాజిటివ్గా మాట్లాడే గుణం అలవర్చుకుంటారు కాబట్టి పదిహేను తర్వాత ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా టీ కప్లో తుఫాన్ లాగా మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు, రిజాల్వ్ చేసుకుంటారు, హ్యాపీగా ఉండగలుగుతారు. మరి ధన సంబంధంగా చూస్తే, ఆర్థిక విషయాల్లో చూస్తే ద్వితీయాధిపతి పదిలో ఉన్నాడు, కాకపోతే బలహీనంగా ఉన్నారు, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. నాలుగు గ్రహాలు శని, బుధ, శుక్ర, రాహు గ్రహాలు మీ వ్యయాన్ని చూస్తూ ఉంటాయి. పదిహేను వరకు కేతు కూడా అక్కడే ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే వ్యయ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఖర్చు అధికంగా ఉంటుంది. డబ్బులు వస్తూ ఉంటాయి కానీ ఖర్చు కూడా ఉంటుంది కాబట్టి వృధా ఖర్చు నివారించుకోండి. డబ్బులు సంపాదన కాదేనండి, డబ్బులు సంపాదించిన ధనాన్ని ఎవరైతే ప్రాపర్గా తెలివిగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో కాలానుగుణంగా కాంపౌండింగ్ ప్రిన్సిపల్తో అది గ్రో అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే అన్నెసరీ ఎక్స్పెండిచర్స్ ఏవో మీకే మీకే తెలుస్తుంది. సో అలాంటి వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆరోగ్య విషయంలో ఎక్కడ కేర్ తీసుకుంటే బాగుంటుందంటే పళ్ళు, ఈ యొక్క దవడకు సంబంధించి కొంత చిన్నపాటి అనారోగ్యం, అసహనం కొంచెం ఉండే అవకాశం ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల, టెంపరేచర్లో తేడా వల్ల, అదేవిధంగా వృశ్చిక రాశి అధిపతి కుజుడు కర్కాటకంలో బలహీన పొంది రాహుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి వాతావరణ మార్పులు, దాంతోపాటుగా ఏంటంటే తీసుకునే లిక్విడ్ ఫుడ్, ముఖ్యంగా ఘన ద్రవ పదార్థాల విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనబడుతూ ఉంది. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి ఏంటంటే శుక్ర రాహుల కలయిక ఉంది కాబట్టి, కుజుడు రాహుతో ఉన్నారు కాబట్టి చిన్న సైకిల్ ఇష్యూస్ కావాలి, ఇలాంటివి ఏదైనా కొంతమందికి ఉండొచ్చు, అందరికీ ఉంటుందని కానే కాదు. సో మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోగలరు. ఇవన్నీ కూడా చంద్ర ఆధారిత రాశి ఫలాలు. మొత్తంగా చూస్తే ఆరులో గ్రహం ఉంది, ఆరులో నాలుగు గ్రహాలు, తొమ్మిది ఎనిమిదిలో గ్రహము, ఐదు గ్రహాలు దాదాపుగా పడ్డాయి కాబట్టి మొదటి రెండు వారాలు కొంత స్లోగా ఉన్నా కూడా తర్వాత రాను రాను మెల్లిమెల్లిగా పాజిటివ్ ఫలితాలు అనేవి మీకు అందుకోబోతున్నారండి. రెమెడీ పరంగా చూస్తే రాశాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి శుక్రగ్రహ జపం చేసుకోవటం, అదేవిధంగా బీజమంత్రం పఠనం చేయడం, లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకోవటం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ముఖ్యంగా బుధుడు బలహీనంగా ఉన్నారు కాబట్టి సో మీరు ఏంటంటే బహుదూరంలో ఉన్నవారు కూడా కొంచెం ఇబ్బందులు, విదేశాల్లో ఉన్నవారు ఇబ్బందులు పడకుండా వృధా లోన్ తీసుకోకుండా ఉండండి జాగ్రత్తగా. మరి ఇవి మనం అనుకున్నట్టుగానే గోల్స్, డ్రీమ్స్, డిజైర్స్ ప్రతి వాళ్ళకు ఉంటాయండి. వాటికి తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి కదా, మ్యాప్ ఉండాలి, clear map, massive action plan ఉండాలి. సో అప్పుడే మనము సక్సెస్ కాగలుగుతాం. సో ఏ డిఫరెంట్ పారామీటర్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఒక ఉద్యోగము, ఒక వ్యాపారము, లేదంటే ఒక మ్యాటల్ విషయంలోనో, ఒక సంతాన విషయంలోనే కాకుండా బ్యాలెన్స్డ్గా ఉంటే బాగుంటుంది. ఫైవ్ ఏరియాస్లో బాగుండాలండి. H R M S C. H for health, హెల్త్లో కొన్ని గోల్స్, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, are for relationship, సంబంధ బాంధవ్యాలు బాగా ఉండటం కోసం. సో ఎం ఫర్ మనీ, సంపాదించిన ధనాన్ని వృధా ఖర్చులు తగ్గించేసుకొని వాటిని భావితరాలకి, భవిష్యత్ తరాలకి మీ గ్రోత్కి ఎలా ఉపయోగించుకోవాలి. యాజ్ పర్ స్పిరిచువాలిటీ, స్పిరిచువల్ సాధన కూడా చాలా ముఖ్యం మెటీరియలిస్టిక్ లైఫ్లో. సి ఫర్ కెరీర్, కెరీర్లో గ్రో అవ్వడానికి ఇప్పటి నుంచి ఏం చేయాలి, ఇలా గోల్స్ పెట్టుకొని మ్యాప్ తోటి కనుక టాలీ చేసుకుంటే డెఫినెట్గా మంచి ఫలితాలు పొందుతారండి. So thanks for watching. So మీకు ఇంకా ఏంటంటే తులారాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు వారి జీవిత రహస్యాలు ఏంటి, అసలు వీరి జననం ఈ యొక్క తులారాశిలో ఎందుకు జరిగిందో వీడియో కూడా చేయడం, రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ వీడియో కనుక మీకు వాచ్ చేస్తే మంచి అద్భుతమైన విషయాలు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.